తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే. గుంటూరులో చాలా చోట్ల త్రాగునీరు సరఫరా గత 4 రోజుల నుంచి నిలిపివేయడం జరిగింది. దాని ద్వారా గుంటూరులో చాలా చోట్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళు, చిన్నపిల్లల పరిస్థితి అయితే చెప్పనవసరం లేదు. దీనికి కారణం తక్కెలపాడులో ఉన్నటువంటి వాటర్ రిజర్వాయర్ దగ్గర ఎంప్లాయీస్ సమ్మె చేయడమే. ఇక్కడికి వచ్చే వాటర్ మన ఉండవల్లి దగ్గర నుంచి మంగళగిరి, మంగళగిరి దగ్గర నుంచి తక్కెలపాడు, తక్కెలపాడు నుంచి గుంటూరులో చాలా ప్రాంతాలకి వాటర్ సరఫరా జరుగుతుంది. అయితే ఈ తక్కెలపాడులో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు ఇక్కడ సమ్మె చేయడం ద్వారా నీళ్లు చాలా చోట్ల ఆగిపోయాయి. అసలు వాళ్ళు ఎందుకు సమ్మె చేస్తున్నారు, వాళ్ళ డిమాండ్లు ఏంటి, పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎందుకు సమ్మె చేస్తున్నారు, మీ డిమాండ్స్ ఏంటి?
సార్, మేము మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల కింద గత 20 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. మేము ప్రభుత్వాన్ని గత 7 సంవత్సరాల నుంచి అయ్యా మాకొచ్చే 15,000 జీతం సరిపోవటం లేదు, ఈఎస్ఐ పిఎఫ్ కట్టింగ్ పోయి 13,050 రూపాయలు వస్తున్నాయి. మేము చనిపోయినా కూడా మా కుటుంబంలో మా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వట్లేదు, రిటైర్మెంట్ అయినా కూడా మీరు బెనిఫిట్లు ఇవ్వట్లేదు. మేము 60 సంవత్సరాల నుండి 62 సంవత్సరాల వరకు మేము ఇంకో 2 సంవత్సరాలు పెంచమని అడుగుతున్నాము. మీరు గత సంవత్సరం 17 రోజులు సమ్మె చేసినప్పుడు మీరు మాటల పూర్వకంగా హామీలు ఇచ్చారు, కానీ జీవో పూర్వకంగా వాటిని ఇలా. మేము అడిగేది మెయిన్గా ఒకటే, ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు పెంచండి. తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలేవి మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి ఎవ్వరికీ అందట్లేదు. ఇవాళ నా పిల్ల, నేను గుంటూరు మున్సిపల్ వాల్ ఆపరేటర్గా చేస్తున్నా ఏటెకరాల్లో. నా పాప ఇవాళ బీటెక్ థర్డ్ ఇయర్ చదువుకుంటుంది. సంక్షేమ పథకాలు అందక ఫీజు రీఎంబర్స్మెంట్ రాక 1,20,000 కాలేజీకి కడుతున్నాం. మాకొచ్చే జీతం మీద 1,20,000 రూపాయలు మేము కట్టుకోగలమా? అధికారులకి ఈ సంగతి తెలీదా? మేము సమ్మెలోకి వెళ్ళామంటే 7 సంవత్సరాల నుంచి మంత్రుల్ని కలిసాము, అధికారులను కలిసాము, 1-10 సార్లు చెప్పులు అరిగేలా కలిసాం. ఇదిగో ఇస్తాం, అదిగో చేస్తాం, ఇదిగో రేపు పెంచుతాం తప్పించి అధికారులు మాటలతో చెప్పడం తప్పించి జీవోపూర్వకంగా ఇంతవరకు ఇవాళ గత్యంతరం లేని పరిస్థితిలో ఇవాళ సమ్మె దిగాం. 12 అర్ధరాత్రి నుంచి దిగేటప్పుడు కూడా 4వ తారీఖు మహాధర్నా విజయవాడలో పెట్టాం. మా సమస్యల్ని అధికారులకు కూడా తెలియపరిచాం. అయినా సరే ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ముద్దు నిద్రపోతున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లే. గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇక్కడ మేము రోడ్డు మీద కూర్చోవాల్సింది, ప్రజలకి దాహార్తి తీర్చలేక మేము కూడా నానా అవస్థలు పడుతున్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ముద్దు నిద్ర విడనాడి ఇప్పటికైనా రాష్ట్ర వ్యాప్త సమ్మె 4వ రోజు చేరుకుంది. ఇప్పుడైనా అధికారులు చర్చలు పిలిచి మా డిమాండ్లను, ప్రధానమైన డిమాండ్లు ఏం గొంతెమ్మ కోరికలు కాదు, నెరవేర్చి ఇప్పటికైనా మా పనిలోకి చేర్చుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఇప్పుడు మేము సమ్మెలోకి వెళ్ళామని ఒక కార్మికునికి 1500 ఇచ్చి చేర్చుకుంటున్నారు. అదే 1500 ఇద్దరిది కలిపి జీతం అనేది పెంచితే, మాకు ఒక జీవో రూపంలో కనుక జీతాలు పెంచితే మేమే చచ్చినట్టు అధికారుల కింద కుక్కల్లాగా పనిచేస్తున్నాం. మీరు ఆ రోజు బెదిరించినా ఏం చేసినా విన్నాం. కానీ ఈరోజు సమ్మెలో దిగిన తర్వాత మీరు షోకాజు నోటీసులని, మిమ్మల్ని పనిలో నుంచి తీసేస్తామని టాటా చప్పుళ్లకు మేము భయపడం. ఉద్యోగాలు పోయినా సరే ఈసారి మేము గట్టిగా సమ్మెలో దిగాం. మాకు సిఐటియు అండగా ఉంది. సిఐటియు అండ చూసుకొని మేము దిగాము. సిఐటియు నాయకత్వంలోనే మేము సమ్మెలోకి వచ్చాం. ఖచ్చితంగా మేము అధికారులను ఎన్నిసార్లు కలిసినా మీ వల్ల ఉపయోగం లేదు. అందుకే ఒక నాయకత్వాన్ని మేము నమ్ముకున్నాం. ఆ నాయకత్వం మాకు మంచి చేస్తున్న నమ్మకం మీద ఈరోజు రోడ్డు మీద కూర్చున్నాం. ఈ సమ్మె తేలేదాకా ఎన్ని రోజులైనా సరే సమ్మె చేస్తూనే ఉంటాం. నిరవధిక సమ్మెలో మా వర్కర్లందరూ పాల్గొంటూనే ఉన్నారు. ఇవాళ దరిదాపు 150 మంది రోడ్డు మీద కూర్చున్నారంటే రాష్ట్ర ప్రభుత్వమే ప్రధాన కారణం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోయేంత వరకు ఇట్లానే రోడ్ల మీద కూర్చుంటాం ఎన్ని రోజులన్నా కానీ. పోయిన సంవత్సరం 17 రోజులు అయింది, ఈసారి 40 రోజులు అవుతుంది. అవనండి చూద్దాం. ప్రజలే బుద్ధి చెప్తారు రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకి. ఇంతకంటే మేము ఏమి చేయలేం. ఏమి చేయలేని పరిస్థితిలో రోడ్లకు ఎక్కాల్సి వచ్చింది.
మీరు సమ్మె చేశారు, అప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళు ఏమైనా హామీ ఇచ్చారా? అది ఇప్పుడు ఏమైనా నెరవేర్చలేదా?
గత 17 రోజులు సమ్మె చేసినప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేలు మా దగ్గరకు వచ్చారు, మా శిబిరాల్లో కూర్చున్నారు. కూర్చొని మీ న్యాయమైన డిమాండ్ల గురించి మీరు పోరాడుతున్నారు, తప్పులేదు, పోరాటం చేయండి, మేము కూడా మీకు మద్దతు పలుకుతాం అన్నారు. ఈరోజు గద్దెనెక్కిన తర్వాత వారేమంటున్నారు, మీ పని మీరు చేయండి, రాష్ట్ర ప్రభుత్వంతో మేము మాట్లాడతాము చేస్తాం అంటున్నారు. కానీ వెళ్ళినప్పుడల్లా వినతిపత్రాలు తీసుకుంటున్నారు కానీ ఇంతవరకు మాకు న్యాయం చేసింది లేదు.
మీరు కోరుకునేది గొంతెమ్మ కోరికలా, వాళ్ళు తీర్చలేని కోరికలా? ఒకవేళ వాళ్ళు గనక ఇటువంటి డిమాండ్లు క్లియర్ చేస్తే ప్రభుత్వానికి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
సార్, ఇవాళ రోడ్లు ఊడ్చే వాళ్ళకి 21,500 ఇస్తున్నారు. ఇంజనీరింగ్ కార్మికులకు మట్టికి 15,000 ఇస్తున్నారు. కటింగులు పోను 13,050 రూపాయలు ఉంటున్నాయి. ఇది గొంతెమ్మ కోరికలా? మేము చనిపోతే మేము మట్టి ఖర్చులు 17,000 నుంచి 20,000 అడుగుతున్నాం. అది గొంతెమ్మ కోరికలా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే సంక్షేమ పథకాలు మాకు అమలు చేయమని అడుగుతున్నాం. అవి గొంతెమ్మ కోరికలా? లేకపోతే మా 60 సంవత్సరాలు రిటైర్మెంట్ నుంచి 62 సంవత్సరాలు పెంచండి అని అడుగుతున్నాం. అది గొంతెమ్మ కోరికలా? లేకపోతే మేము రిటైర్డ్ అయిన తర్వాత ఇంతవరకు మాకు రిటైర్మెంట్ బెనిఫిట్లు లేవు. 10 సంవత్సరాల వరకు 75 ఇస్తామన్నారు, సంవత్సరం దాటితే 2,000 ఇస్తా అన్నారు. మీరే మీ మాట పూర్వకంగానే చెప్పింది. మీ మాజీ ప్రభుత్వం అయినా సరే మీరు చెప్పింది. ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలేగా, మీరు ఎమ్మెల్యే మాటలు మీరు నిలబెట్టుకోవాలిగా. మీరు ఒకసారి పోటీ చేసి గెలిస్తే పెన్షన్ ఒకసారి ఇస్తారా? లేదు. మీరు ఎన్నిసార్లు గెలిస్తే అన్నిసార్లు పెన్షన్ జీవితాంతం వస్తుంది. మీరేమో జీతాలు పెంచుకోవడానికి ఒక కమిటీ వేసుకొని శుభ్రంగా జీతాలు పెంచుకుంటారా? మాకు జీతాలు పెరగాలంటే మేము రోడ్డు మీదకి వచ్చి కూర్చోవాలా? అదేమంటే వస్తారు, మేము చేస్తాం చూస్తాం అంటారు. ఎప్పటికి చేస్తారు, ఎప్పటికి చూస్తారు? ఇప్పటికే నగర జనాభా మా ఇళ్ళకొచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, మా ఇళ్ళకి నీళ్ళు రావట్లా ఇప్పటికీ. అయినా సరే మేము వచ్చి ఈ రోడ్డు మీద కూర్చోవడానికి ప్రధాన కారణం ఎమ్మెల్యేలు ప్లస్ రాష్ట్ర నాయకులు.
రోజుల నుంచి సమ్మె చేస్తున్నప్పటి నుంచి 2-3 మోటార్లు కాలిపోయినాయి లోపల. ఈ పైపుల అసలు వాషింగే జరగట్లేదు, మురికి నీళ్ళు దాదాపుగా 50 లక్షలు జరిగి ఉంటుంది.
ఎంత నష్టం జరిగింది?
బయట మనుషుల్ని తెచ్చి పని చేపిస్తున్నారు. 8 గంటలకి ఒకతను వాల్ తిప్పితే 1000 రూపాయలు. అది మేము అడగట్లేదు కదా, ఎక్కువ అడగట్లేదు కదా, మాకు జీతాలు పెంచండి. రాత్రి పగళ్ళు పనిచేస్తాం, ఈ లావుల దోమలు రాత్రి నిద్రపోతున్నారు వాళ్ళు. ఏంది బయట జనాలు తెచ్చి పని చేపిస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు కదా. ఒక ఆల మోసినందుకు 1000 రూపాయలు, ఒక వాల్ తిప్పినందుకు 1000 రూపాయలు. జనాలు ఎంతమంది ఉన్నారు బయట వాళ్ళు. మనం జాగ్రత్తగా చేసుకుంటాం, ప్రజలకి ఏ అసౌకర్యం లేకుండా పనిచేస్తుంటే మాకు పక్కన పెట్టి వీళ్ళు బయట వాళ్ళకి తెచ్చి పనిచేయాల్సినంత అవసరం ఏముంది? రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే తొందరగా మా జీతాలు పెంచే యోచన చేయాలని కోరుకుంటున్నాం, అంతే.
నీళ్ళు 3 రోజులు బట్టి రావట్లే. రెండింటికి ఆ టైంలో లెగుస్తున్నాం, అయినా కానీ నీళ్ళు రావట్లే. నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాం బాగా. 3 రోజులు 4 రోజులు అవుతుంది, నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాం బాగా, నీళ్ళు రావట్లే.
మాకు 4 రోజులు 3 రోజుల నుంచి నీళ్లు రావట్లేదు. నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాం. 2ంటికి 3ంటికి 4ంటి దాకా ఇబ్బంది పడుతున్నాం. నీళ్లు రావట్లే. అక్కడెక్కడో సమ్మె చేస్తున్నారంట. నీళ్లు త్వరగా రప్పించండి.
గుంటూరు మున్సిపల్ కార్మికులు ఏదైతే వాటర్ సప్లై ఉందో అక్కడ సమ్మె చేస్తున్నారు. ఒక పక్క వారు సమ్మె చేస్తున్నారు, మరో పక్క గుంటూరు ప్రజలు నీరు అందక ఇబ్బంది పడుతున్నారు. గుంటూరులో పలు ప్రాంతాల్లో నీళ్లు పూర్తిగా నిలిచిపోయాయి. అప్పుడప్పుడు వదులుతున్నారు. వదిలిన నీరు కూడా సరిగ్గా రావట్లేదు, మురుకులుగా ఉంది, సరిగ్గా లేవని చెప్పేసి చెప్తున్నారు. అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీది ఏ ఏరియా, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఇది నెహ్రూ నగర్ సెకండ్ లైన్ అండి.
Nehru Nagar second line.
Second line. నీళ్ళేమో అంతకుముందు బాగానే వచ్చాయి, ఇప్పుడు సరిగ్గా రావట్లా, స్మెల్ కూడా వస్తుంది. 5ంటికి వేసినా వచ్చేది, 4ంటికి వేసినా వచ్చేది. ఇప్పుడు 6ంటికి కూడా రావట్లా, స్మెల్ వస్తున్నాయి. అరగంట 20 నిమిషాలు వచ్చి పోతుంది. నీళ్ళు సరిపోవట్లా, కుక్కలు ఎక్కువైపోయినాయి, కాలువలు సరిగ్గా తీయట్లా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
సో ఇది చూశారు కదా, గుంటూరు తక్కెళ్లపాడు వాటర్ రిజర్వాయర్ దగ్గర మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు జీవో నెంబర్ 36 ప్రకారం వాళ్ళకు ఉన్నటువంటి ఈ చిన్న డిమాండ్ క్లియర్ చేయాలని విన్నవిస్తూ గత 4 రోజుల నుంచి ఈ సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కనుక స్పందించకపోతే ఈ సమ్మె ఇంకా ఉధృతం చేస్తామని చెప్తున్నారు. కెమెరామెన్ హోసన్నతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.